హాయ్ అండి అందరికీ, welcome to our channel HD fashion gallery. ముందుగా అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అండి. అండ్ ఈ వీడియోలో నేను షేర్ చేయబోతున్నాను బ్లాక్ బెడ్స్ కంప్లీట్ కలెక్షన్ అండి. Short, long combos and starting వచ్చేసరికి 220 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. అన్నీ కూడా మనం ఈ వీడియోలో చూసిన ప్రైజెస్ అన్నీ ఫ్రీ షిప్పింగ్లోనే ఇస్తున్నామండి. సో మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు ఏమైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి, నేను రెస్పాండ్ అవుతాను. సో that మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సో మీకు నా కలెక్షన్ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇదైతే బ్యూటిఫుల్ అంకట్ డైమండ్స్ అండి, చాలా బాగుంటుంది సెట్, చాలా మంచి రివ్యూస్ ఉన్నాయి దీనికి కూడా. సో ఇదైతే జస్ట్ 285 రూపీస్ అండి. ఎంత బాగుందో చూడండి, ఎంత నీట్గా వచ్చిందో వర్క్ కూడా. సో ఇది 350 రూపీస్లో ఉందండి. సో అందరూ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. లాస్ట్ వీడియోకి చాలా మంచి నాకు పింగ్ చేసి చాలామంది అవైలబుల్గా ఉందా అనేసి అడిగి తీసుకున్నారు. బట్ ఏంటంటే లైక్ చేయలేదండి. జస్ట్ ఒక లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. సో that మీకు ఇంకా నేను చాలా రీజనబుల్ ప్రైజెస్లో నేను మీకు ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఈ సెట్ జస్ట్ 380 రూపీస్ అండి. ఇదైతే కోంబో అండి, విత్ ఇయర్ రింగ్స్ 350 రూపీస్లోనే అవైలబుల్గా ఉంది. సో ఇది వచ్చేసి మనకి జీజే పాలిష్లో వస్తుందండి లాకెట్ కూడా. అండ్ ఫినిషింగ్ కూడా చూడండి చాలా బాగుంది. సో ఇది జస్ట్ 250 రూపీస్లోనే అవైలబుల్ ఉంది, షార్ట్ అండి ఇది వచ్చేసరికి. సో ఇది కోంబో అండి, కంప్లీట్ కోంబోనే మనకి ఇచ్చేస్తున్నాను ఈ ప్రైస్లోనే. ఇది జస్ట్ 280 రూపీస్లో అవైలబుల్గా ఉంది. చూడండి ఎంత యూనిక్గా ఉంది ఈ సెట్ కూడా. అండ్ ఈ సెట్ వచ్చేసరికి చాలా మంచి రివ్యూస్ ఉన్నాయండి ఈ సెట్కి, చాలామంది తీసుకున్నారు. సో మీరందరూ నాకు మనకి వాట్సాప్ గ్రూప్ కూడా ఉందండి, మీకు లింక్ కావాలంటే నేను ప్రొవైడ్ చేస్తాను, జస్ట్ మెసేజ్ చేయండి నాకు. సో నేను మీకు లింక్ ప్రొవైడ్ చేస్తాను, మీరు జాయిన్ అవ్వచ్చు. దాంట్లో ఏంటంటే మీకు డైలీ అప్డేట్స్ ఉంటాయండి. చాలా మనకి క్లోతింగ్ గ్రూప్ కూడా ఉందండి. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే దాంట్లో కూడా జాయిన్ అవ్వచ్చు. సో అన్ని టైప్ ఆఫ్ కలెక్షన్స్ అండి, కోడెడ్ అండ్ నాన్ కోడెడ్ అన్ని జ్యువెలరీస్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇంకోటి ఏంటంటే రీసెల్లర్స్కి మనము మంచి డిస్కౌంట్స్లో ఇస్తున్నామండి కలెక్షన్ అంతా కూడా. సో వాళ్ళు చేయాల్సిందల్లా వాళ్ళ గ్రూప్ స్క్రీన్ షాట్ ఒకటి నాకు పంపిస్తే కనుక నేను అది వెరిఫై చేసేసుకొని నేను వాళ్ళకి మంచి డిస్కౌంట్స్లో కూడా ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఈ కలెక్షన్ అంతా చాలా యూనిక్ కలెక్షన్ అండి. ఒకసారి మీరు చూసుకున్నట్టయితే అసలు చాలా యూనిక్గా ఉంది, డిజైన్స్ కానీ అన్నీ కూడా చాలా యూనిక్ కలెక్షన్స్. చాలా సింపుల్ జ్యువెలరీ అండి ఇది కూడా. చూడండి ఎంత నీట్గా ఉందో, చాలా సింపుల్గా. ఇదైతే నెక్ సెట్గా కూడా యూజ్ చేసుకోవచ్చు, అంత బాగుంది, అంకట్స్తో వచ్చింది. సో చాలా క్వాలిటీ జ్యువెలరీ కూడా అవైలబుల్గా ఉందండి. సో క్వాలిటీ అనేది ప్రైస్ మీద ఎప్పుడైనా డిపెండ్ అయి ఉంటుంది, అది మీకు కూడా తెలుసు. సో మీరు దాన్ని యూజ్ చేసుకొని మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవాలని కోరుకుంటున్నానండి. Please like and subscribe to my channel అండి. Thank you, thanks for watching.